మరి ఏం చేయాలి ప్రజలు? 5 లక్షల కోట్ల దోపిడీ జరుగుతుంటే ప్రజలేం చేయాలి? వాలంటీర్లకి అపాయింట్మెంట్ ఇవ్వడానికి ఏమో ప్రభుత్వ ఖజానాలో డబ్బు లేదు కాబట్టి వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వరు. 5,000 బదులు 10,000 ఇస్తామని నమ్మబలికి వాళ్ళకేమో ఇప్పుడు కుదరదంటున్నారు. అంగన్వాడీ ఆశా వర్కర్లకి జీతాలు పెంచుతామని కుదరదంటున్నారు. అమ్మఒడి దిక్కు లేదు. ఆ ఆడబిడ్డ నిధి అని నెలకి 1,500, ఏటా 18,000, 5 సంవత్సరాలకి 90,000 అని రామానాయుడు గారు లెక్క చెప్పారు. నయా పైసా రాలేదు. రైతులకి రేటు లేదు. మిర్చి రైతులు, ఆక్వా రైతులందరూ బాధల్లో ఉన్నారు. డిఎస్సి గ్రూప్ 2 నోటిఫికేషన్ లేదు. ఎందుకు నోటిఫికేషన్ లేదయ్యా అంటే నోటిఫికేషన్ వస్తే ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తే జీతాలు ఇవ్వాలి, జీతాలకి డబ్బులు లేవు. ఏం చేయాలి మరి? ఫస్ట్ ప్రజలు అందరూ తమ వంతు బాధ్యతగా, ఎందుకంటే ఇప్పుడు ఈడీ, సిబిఐ, నరేంద్ర మోడీ ప్రధానికి ఈయన 18 ఎంపీల మద్దతు ఇస్తున్నప్పుడు వాళ్ళైతే ఆదేశించరు. కాబట్టి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి, గౌరవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ వాళ్ళ వాళ్ళ గ్రామం నుంచి లేఖలు రాయాలి. అమరావతి అనేది 5 లక్షల కోట్ల దోపిడీ, దయచేసి దాని మీద విచారణ జరిపించండి. గౌరవ సుప్రీంకోర్టు గారికి లేఖలు రాసి ఆ గ్రామంలో ఎంతమంది ఉంటే అంతమంది, 100, 200, 300, 500, 1000, ఆ లేఖలన్నీ పోగు చేసి రిజిస్టర్ పోస్ట్ లో మాత్రమే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారికి పంపించాలి. ఈ కార్యాచరణ ప్రతి గ్రామం నుంచి జరగాలి. ప్రతి వాలంటీర్, ప్రతి అంగన్వాడీ, ప్రతి ఆశా వర్కర్, గ్రూప్ 2 విద్యార్థులు, డిఎస్సి విద్యార్థులు, అలాగే రైతు భరోసా అందని వాళ్ళు, ఆడబిడ్డ నిధి అందని వాళ్ళు, తల్లికి వందనం అందని వాళ్ళు, వీళ్ళందరూ లేఖలు రాస్తే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారి చెంతకు పోస్ట్ మ్యాన్ తీసుకెళ్లరు. ఆ పోస్టులు ట్రక్కుల్లో వెళ్తాయి, టన్నులు టన్నుల్లో వెళ్తాయి. అప్పుడు ఇంత పెద్ద దోపిడీ జరుగుతుందని ఇంత భారీ స్పందన వస్తున్నప్పుడు దీని మీద ఎంక్వైరీ చేయాలని చెప్పేసి గౌరవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు సిబిఐ ఎంక్వైరీకి ఆదేశిస్తారు. ఖచ్చితంగా దీంట్లో నేర నిరూపణ అవుతుంది. ఎందుకంటే 2353 ఎకరాల అసైన్డ్ ల్యాండ్ ఉంది, దానిని పూలింగ్ ఇవ్వటం నేరం. అది ఆల్రెడీ ప్రభుత్వ ఆస్తి, ప్రభుత్వ ఆస్తి ప్రైవేటు వ్యక్తులు లబ్ధి పొందేలాగా దాన్ని పూలింగ్ ఇవ్వటం అంటే అదే ఆధారం. మనీ ట్రైల్ అక్కడే ఉంది. 33,600 కోట్ల రూపాయల అసైన్డ్ ల్యాండ్ ప్రభుత్వ ఖజానాకి రావాల్సింది దోచుకుంటున్నారు. కాబట్టి డెఫినెట్ గా సిబిఐ ఎంక్వైరీకి ఆదేశిస్తారు. సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించిన వెను వెంటనే అరవింద్ కేజ్రీవాల్ చేసిన నేరం అంటే ఢిల్లీ లిక్కర్ చట్టం కూడా అరవింద్ కేజ్రీవాల్ ఏం చేశారంటే 2022లో కొత్త ఢిల్లీ లిక్కర్ చట్టం తీసుకొచ్చాడు. అదేం చెప్తుందంటే పాత చట్టం ప్రకారం 5% ఇవ్వాల్సిన కమిషన్ ని 12.5%కి పెంచారు. అంటే మీరు 7.5% కమిషన్ పెంచారు. సిబిఐ అరవింద్ కేజ్రీవాల్ మీద మోపిన ఆరోపణ ఏంటంటే ఈ 7.5% ప్రభుత్వ ఖజానా కదా రావాల్సింది, మీరు ప్రైవేట్ డిస్ట్రిబ్యూటర్లకు ఎలా ఇస్తారు? ఇది ప్రభుత్వ ఖజానాన్ని కొల్లగొట్టేందుకు దురుద్దేశంతో తీసుకొచ్చిన చట్టం అని చెప్పేసి అరవింద్ కేజ్రీవాల్ ని మనీష్ అని జైల్లో వేశారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఎకరా మార్కెట్ రేట్ కి డబల్ ఇచ్చినా, 3 రేట్లు ఇచ్చినా గానీ 10,000 కోట్లతో కొనగలిగే భూమిని దానికి ప్రతిఫలంగా 14.5 కోట్ల ఎకరాకి మీరు 5 లక్షల కోట్ల రైతులకు బదిలీ చేస్తామంటే ఎట్లా? కాబట్టి దీని మీద సమగ్ర విచారణ జరగాలి అని చెప్పేసి ఆదేశం ఇస్తుంది. అరవింద్ కేజ్రీవాల్ 664 కోట్ల రూపాయల ఆరోపణ అయితే అమరావతి ఆరోపణ 5 లక్షల కోట్లు. 5 లక్షల కోట్లు నేను కాదు చెప్పేది, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన లెక్క, వీడియోలు ఉంటే చూసుకోండి. కాబట్టి ప్రతి పౌరుడు, ప్రతి వాలంటీర్, ప్రతి అంగన్వాడీ, ప్రతి ఆశా వర్కర్, డిఎస్సి గ్రూప్ 2 విద్యార్థులు, అమ్మఒడి అందని వాళ్ళు, తల్లికి వందనం అందని వాళ్ళు, ఆడబిడ్డ నిధి అందని వాళ్ళు, రైతులు అందరూ ఈ వేసవి సెలవులో ఉన్న పిల్లల్ని సెల్ఫ్ హెల్ప్ తీసుకొని డిగ్రీ, ఇంటర్ పిల్లల సహాయంతో ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఒక లేఖ ఉంటుంది. ఆ లేఖ డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని మీ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరి చేత ఈ లేఖల మీద సంతకాలు చేయించి గౌరవ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారికి మీ గ్రామంలో ఉన్న అత్యధికుల చేత సంతకాలు పెట్టించి పంపిస్తే ఖచ్చితంగా మనం ప్రభుత్వ ఖజానా దోపిడీని మనం అరికట్టగలము. దయచేసి ఈ కార్యాచరణని అమలు చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. సో ఇప్పుడు మీకు అర్థమైంది.